Turpu facing అనేది మంచి ప్రయారిటీలోకి వస్తుంది. ఓకేనా? రాజు కావాలి అని డిసైడ్ అయితే అన్ని ఫేసింగ్స్ కూడా పనిచేస్తాయి, ఎక్సెప్ట్ నార్త్ ఫేస్. గుర్తుపెట్టుకోండి. ఇంటి మొత్తానికి సెంటర్ ఆఫ్ the east పెంచినప్పుడు చాలామంది ఏం మాట్లాడతారంటే, ఈ ఇంటికి ఈశాన్యం తెగిపోయింది, ఈ ఇంటికి ఆగ్నేయం తెగిపోయింది. అరే బాబు నాయనా, ఇల్లు కరెక్ట్ ఉంది, మధ్యలోది పెంచాము అని చెప్పాలి, మూలలు తెంపలేదు. అసలు 10 మందితో వీళ్ళు తిరగడంతో వాళ్ళందరూ కూడా అదే ఆలోచనలతో చాలా ఇబ్బంది పడుతుంది. తూర్పు ఎప్పుడైతే ఎత్తుందో ఆ ఇంట్లో మగ సంతాన అభివృద్ధి ఫ్లాప్ అయిపోతుంది. ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. సో అష్టదిక్పాలకులకు సంబంధించిన ఎపిసోడ్స్ మనం చేస్తూ ఉన్నాం. సో లాస్ట్ ఎపిసోడ్ ఈశాన్యానికి సంబంధించిన పాలకుడు ఎవరు, దిక్పతి ఎవరు, సో వీటికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకున్నాం. సో నెక్స్ట్ ఈ ఎపిసోడ్లో తూర్పుకి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ ఏంటి మనం తెలుసుకుందాం. సో అష్టదిక్పాలకులలో రెండవ స్థానమైన తూర్పుకు సంబంధించిన వివరాలలో చూస్తే మొట్టమొదటిది తూర్పుకు సంబంధించిన పాలకుడు ఎవరు అంటే ఇంద్రుడు. ఓకే, నెక్స్ట్ అధిపతి ఎవరు అంటే సూర్యుడు. అంటే సింపుల్గా గ్రహము ఏది అని మాట్లాడతాం. గ్రహము నవగ్రహాలలో చూస్తే ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క స్థానాన్ని ఆక్రమించి ఉంది కాబట్టి సో తూర్పులో సూర్యగ్రహం అన్నమాట. నెక్స్ట్ ఇంద్రుడు సింపుల్గా చెప్పాలంటే దేవతలకు రాజు. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, దేవతలకు రాజు అన్నప్పుడు రాజ్యాధికారం ఎవరికైతే కావాలో తూర్పు ఫేసింగ్ అనేది మంచి ప్రయారిటీలోకి వస్తుంది. ఓకేనా? రాజు కావాలి అని డిసైడ్ అయితే అన్ని ఫేసింగ్స్ కూడా పనిచేస్తాయి, ఎక్సెప్ట్ నార్త్ ఫేస్. గుర్తుపెట్టుకోండి. ఉత్తరం ఫేసింగ్ అనేది రాజుకి పని చేయదు, కానీ దాని తర్వాత మంత్రి లెవెల్స్, అంటే మినిస్టర్ లెవెల్స్, ఎంపీ లెవెల్స్ వీటన్నిటికీ పనిచేస్తుంది. బట్ రాజు అంటే అందరిలో టాప్ మోస్ట్ రేంజ్, అలాంటి రేంజ్ కావాలంటే మాత్రం ఉత్తరం not priority. అర్థమైందా? నెక్స్ట్ స్థానాలకు మాత్రం ఉత్తరం పనిచేస్తుంది, మిగతా అన్ని స్థానాలు కూడా మనకు పనిచేస్తాయి. సో ఇంద్రుడు స్పెషల్లీ తూర్పుకు సంబంధించిన వ్యక్తి, సో తూర్పుకు సంబంధించిన పాలకుడు. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, రాజకీయంగా ఎవరైనా మంచి ఉన్నత స్థాయిలో ఎదగాలని డిసైడ్ అయితే మీ ఇంటికి తూర్పు భాగమే ఎక్కువ ఓపెన్ స్పేస్ అనేది ఉండాలి.
అర్థమైందా? ఎక్కువ అంటే ఇక్కడ మీ ఇల్లు ఎంత అయితే ఉంటుందో దానికి ద్విగుణితం. మీ ఇంటి హైట్ తీసుకోండి, ఓ 30 అడుగులు ఉంది, 30 30 60 అడుగుల దాకా ఉండొచ్చు. అంటే మీ బిల్డింగ్ ఎక్కడైతే టోటల్ స్లాబ్ ఎండ్ అయిపోతుందో అక్కడ నుంచి ఓపెన్ స్పేస్ అనేది అట్లా ఉండాలి. అర్థమైందా? ఒకవేళ మీ బిల్డింగ్ లెంత్ చాలా ఉంది సార్, 70-100 అడుగుల దాకా ఉంది అంటే 100కు 100 కూడా తీసుకోవచ్చు, ఇంకా సూపర్. ఇంటిని బట్టి, ఏదైనా కూడా ఇంటిని బట్టి అదే. నెక్స్ట్, సో సూర్యుడు పురుషగ్రహం మాట్లాడేసుకున్నాం. సో క్షత్రియుడు అంటే యుద్ధాలు చేసే వ్యక్తి అన్నమాట. సో రాజసము, అహంకారము, కీర్తి, విశిష్ట జన సేవితుడు. సో అర్థమైందా? సో సూర్యుడికి సంబంధించిన ఈ లక్షణాలు ఏమైతే ఉంటాయో ఆ ఇంటి లోపల ఉన్న వ్యక్తికి రావాలి అన్నప్పుడు అక్కడ మీకు ఖచ్చితంగా ఏమేమి ఉండాలి గుర్తుపెట్టుకోండి. ఎక్కువగా ఓపెన్ స్పేస్ అనేది చాలా ఇంపార్టెంట్. దీనివల్ల క్షత్రియుడికి సంబంధించిన ఆ లక్షణాలు అనేవి వస్తాయి. రాజసము, అహంకారం ఉంటుంది, కీర్తి, విశిష్ట జన సేవితుడు. సో జనంతో సేవలు అందుకునే వ్యక్తిగా తయారవుతాడు. సో నెక్స్ట్ గౌరవం దక్కుతుంది. తూర్పు బాగుంటే అన్నాం, పురుషాధికారం కలవాడు, పురుష సంతానానికి కారకుడు, పరాక్రమవంతుడు. సో ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ పాయింట్, పురుష సంతానానికి కారకుడు అన్నాం. గుర్తుపెట్టుకోండి వర్డ్. నేను ఇచ్చే ప్లాన్స్లో తూర్పు నుంచి పడమర ఒక ఇల్లు ఒక స్క్వేరా రెక్టాంగిల్లా తీసుకున్న తర్వాత తూర్పు సెంటర్ని మనం ఎక్స్టెండ్ చేస్తాం. ఈస్ట్ సెంటర్ ఎప్పుడైతే మనం ఎక్స్టెండ్ చేస్తామో ఆటోమేటిక్గా ఆ ఇంటి లోపల మగ సంతానానికి సంబంధించిన అనుకూలత ఎక్కువగా ఉంటుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంటి మొత్తానికి సెంటర్ ఆఫ్ the east పెంచినప్పుడు చాలామంది ఏం మాట్లాడతారంటే ఈ ఇంటికి ఈశాన్యం తెగిపోయింది, ఈ ఇంటికి ఆగ్నేయం తెగిపోయింది. అరే బాబు నాయనా, ఇల్లు కరెక్ట్ ఉంది, మధ్యలోది పెంచాము అని చెప్పాలి, మూలలు తెంపలేదు. అర్థమైందా? అదొకటి గుర్తుపెట్టుకోండి. చాలామంది ఏంటంటే వీటికి సంబంధించిన పరిపూర్ణమైన జ్ఞానం అనేది లేక చాలా ఇబ్బంది పడతారు. 10 మందితో అసలు 10 మందితో వీళ్ళు తిరగడంతో వాళ్ళందరూ కూడా అదే ఆలోచనలతో చాలా ఇబ్బంది పడిపోతారు. సో అలా చేయొద్దండి. నెక్స్ట్, రాజకీయ గౌరవము, పలుకుబడి, పురుష సంతానాభివృద్ధి ఇవన్నీ కావాలంటే 100% ఇది ఉండాల్సిందే. సో గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్, తూర్పు ఫేసింగ్ ఉన్నప్పుడు మీ డోర్ అనేది ఖచ్చితంగా సెంటర్లో ఉంటే రాజకీయంగా ఒక టాప్ మోస్ట్ రేంజ్ అనేది మీరు ఉంటారు. సో అన్నింటిలో ఒక టాప్ మోస్ట్ రేంజ్ కేవలం మధ్య ద్వారాలు మాత్రమే ఇస్తుంది. ఈశాన్యం నుంచి 4వ స్థానం తీసుకున్నా పర్వాలేదు, యాక్సెప్టెడ్, సెకండరీ ఆప్షన్ కిందకి యాక్సెప్టెడ్. బట్ సెంటర్ మాత్రమే అన్నిటికంటే టాప్ అండి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, సో గుంతలు బావులు మధ్యలో ఉండరాదు. సో తూర్పు సెంటర్ డోర్ ఎప్పుడైతే మనం తీసుకుంటామో దాని ఆపోజిట్స్లో గుంతలు కానీ, బావులు కానీ, సెప్టిక్ ట్యాంక్స్ కానీ, ఏదైనా డిస్టర్బెన్సెస్ కానీ, ఏదైనా బురద గుంతలు కానీ ఏవి కూడా ఆ డోర్ ముందు రావద్దు, ఈస్ట్ సెంటర్లో రావద్దు. ఇవన్నీ కూడా మళ్ళీ డ్యామేజ్ చేస్తాయి. కాబట్టి ఈశాన్యము తూర్పుకి మధ్యలో రావచ్చు, నో ఇష్యూ ఇంకా, రైట్, అది కూడా క్లియర్. నెక్స్ట్, తూర్పు స్థలం డౌన్ ఉండాలి. ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఏ ఇంటి లోపలైతే మగ సంతానం కావాలి, మగవాళ్ళ అభివృద్ధి కావాలని అనుకుంటారో స్థలం మొత్తంలో తూర్పు అనేది మాత్రమే డౌన్ ఉండాలి. తూర్పు ఎప్పుడైతే ఎత్తుందో ఆ ఇంట్లో మగ సంతాన అభివృద్ధి ఫ్లాప్ అయిపోతుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, తూర్పు స్థలం ఎత్తు ఉన్నా స్థలం తక్కువ ఉన్నా పైవన్నీ వర్తించవు, ఇక్కడ క్లియర్గా చెప్పేశారు. నెక్స్ట్, ఆధిపత్యం తగ్గును. సో ఎప్పుడైతే తూర్పు హైట్ చేశారో ఆధిపత్యం కూడా తగ్గిపోతుంది. సో పురుషుల సౌమ్యులగుదురు, మృదువుగా అయిపోతారు. పురుష సంతానం సాధారణము, పలుకుబడి తగ్గును. సో ఇక్కడ మీరు ఆలోచన ఏం చేయండి అంటే, మగవాళ్లకు సంబంధించిన అభివృద్ధి బాగుండాలని డిసైడ్ అయితే మీరు 100% తూర్పు అనేది డౌన్ చేయాలి. కానీ ఇంటి లోపల కాదండి, ఇల్లు అనేది జీరో లెవెల్లో మాత్రమే ఉండాలి. సో స్థలంలో తూర్పు డౌన్ ఉండొచ్చు, అలా కాకుండా ఎత్తుంటే మాత్రం ఇవన్నీ మీకు మైనస్ పాయింట్లు చాలా ఉన్నాయి. సో అష్టదిక్పాలకులకు సంబంధించిన పార్ట్ 1 అయిపోయింది. ఇప్పుడు పార్ట్ 2 కూడా కంప్లీట్ చేసేస్తున్నాం. సో నెక్స్ట్ పార్ట్ 3 ఆగ్నేయానికి సంబంధించిన ఎపిసోడ్ మనం చేస్తాం. సో ఆగ్నేయానికి సంబంధించిన ప్లస్ మైనస్లు ఏంటి, అసలు ఆ గ్రహానికి సంబంధించి ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎలాంటి నష్టాలు ఉంటాయి, సో ఇవి మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. So stay tuned to our channel. Thank you అండి. hari vaastu.